నిన్న రాత్రి సీఎం జగన్మోహన్ రెడ్డితో కలిసి మరి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. నిన్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికెళ్లి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నిన్న రాత్రి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇంటి ఇంటికెళ్లి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంటికి జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళడానికి కారణం ఒకటే, తెలుగుదేశం పార్టీ రాజకీయాలకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఇప్పుడు ఒక హీరోగా నాకున్న ఇమేజ్ని మీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు చెడగొట్టకుండా ఉంటే అంతే చాలు. ఏపీ ప్రభుత్వానికి మరి నేను చేసే సినిమాల వల్ల ఉపయోగం ఉందో లేదో తెలియదు, కానీ భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా ఇప్పుడు ఆంధ్ర గురించి చెప్తోంది. మరి కాబట్టి ఈ విషయంలో నన్ను ఇన్వాల్వ్ చేయకపోతే అంతే బెటర్గా ఉంటుంది. సో ప్రస్తుతం ఏపీకి సంబంధించిన పరువు ప్రతిష్టల విషయంలో నంబర్ వన్లో ఉంది. అదంటికి కారణం కూడా ఖచ్చితంగా మరి నాకు సంబంధించిన విషయాల వల్లే. కాబట్టి దయచేసి ఇందులో ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంచకండి అంటూ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతుంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతో ఎక్సైటెడ్గా మరి ఎదురు చూస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో గౌరవంతో ఉంటున్నారు. అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని మరి ఎంతో చక్కగా జూనియర్ ఎన్టీఆర్ భారీ విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలను తెలియజేస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డికి ఇలాగే కావాలి అంటూ చెప్తున్నారు. మరి జగన్ కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన మాటలకి ఓకే అన్నట్టుగానే తెలుస్తోంది.